Hi Ctv viewers, welcome back to మనందరికీ ఇష్టమైన ఉత్తరాంధ్ర ముచ్చట్లు.
Hello అండి, బోల్డ్ పట్టుకొచ్చామండి.
మీరు కూడా వెయిట్ చేస్తున్నారు కదా, ఇవాళ ఏ టాపిక్ విని మేము నవ్వుకుంటూ ఉండాలని. కాస్త మీకున్న పనులన్నీ పక్కన పెట్టి ఇంకా మన ఎంటర్టైన్మెంట్ జోన్లోకి వచ్చేసేయండి.
వచ్చే ముందు ఒక లైకింగ్ చేసి వచ్చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చి
గంట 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 బెల్ గట్టి నొక్కియండి.
అన్నీ వచ్చేసేయాలా, ఆ గంట బెల్ ఇట్టా నొక్కితే అట్టా వచ్చేయాలా.
అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రోత్సహించండి.
ఏం చేస్తున్నారమ్మా?
నానా నువ్వు కాదు, నానా అంటే నేనా అని.
నేనే. అదే అర్థమైంది, అందుకే నేనా అన్నాను.
నానేటి శాతనం నువ్వెప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాను.
ఏటంట, దేనికంట?
ఏటో ఒకటి కాసేపు ఇదులాడుకుందామని.
మన ఇద్దరం ఇద్దరు అనుకుంటే ఏటొస్తాడంట?
ఎన్నో వాళ్ళకి నవ్వు వస్తుందట, కొంతమందికి ఏమో సురుకు అనిపిస్తుందట, మరి కొంతమంది ఏమో నాన్న అలిగిపోతారట.
ఓ సరే, కానీ ఇవాళ మన ఫన్నీ టాపిక్ ఏంటి?
ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా అమాయకత్వం ఎక్కడ కనిపించట్లేదు కదండి.
అవును,
కానీ యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ దగ్గర వరకు వచ్చేసినా సరే కొన్ని కొన్ని విషయాల్లో, అన్నీ అని చెప్పలేమండి. వాళ్ళు పొలాలు నడిపిస్తారు, ఎస్టేట్లు నడిపిస్తారు, తర్వాత మొత్తం కుటుంబాలు నడిపిస్తారు. తెలివి లేకుండా నడిపించలేరు కదా. కాకపోతే ఆకస్మికంగా కొత్తగా వచ్చినటువంటి మార్పులు వాళ్ళకి కొన్ని తెలియవు కొన్ని.
యాక్చువల్గా చెప్పాలంటే ఇన్నోసెంట్ అనేది పిల్లలకి సంబంధించిన విషయం, చిన్న పిల్లలు.
కానీ నిజమే. కానీ మా సైడ్ ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు అయ్యేటప్పుడు వాళ్ళకి ఏం తెలియదండి. అంటే ఒక తరం వెనక్కి అనమాట, మనకంటే పెద్దవాళ్ళు అనమాట. వాళ్ళకి ఉండడం అరవై ఏళ్ళు ఉంటాయి, కానీ వాళ్ళకి ఇళ్ళన్నీ నడిపేస్తారు, చెట్లు కూడా నడిపేస్తారు, అన్ని తెలివితేటలు ఉంటాయి. కానీ కొన్ని కొన్ని విషయాలు మాత్రం తెలియవండి. అలాంటివి తెలియకుండా వాళ్ళు ప్రదర్శించేటటువంటి బోల్డ్నెస్ అది ఎంత హ్యూమర్ క్రియేట్ చేస్తుందో ఇప్పుడు వినిపించే ప్రయత్నం చేస్తాను. Either one or two episodes. Ready for laughing, not smile. ఎందుకంటే అమ్మా, మా ఇంట్లో పని కోసం అని చెప్పి ఇంట్లో ఉండిపోవడానికి, ఇల్లు చూసుకోవడానికి, నేను లేనప్పుడు కాచుకోవడానికి మా సుధా మానేసిన తర్వాత ఒక ఆమెను పెట్టుకున్నాను నేను.
ఓకే,
ఒక ఆమెను పెట్టుకున్నాను. ఆమె fifty five to sixty years only.
అక్కడ శ్రీకాకుళం.
అక్కడే. ఇక్కడికి వచ్చాక మరేం లేవు, నన్ను కటింగ్ చేసేయకుండా ఉంటే చాలు, ఆ రోజు పని అయినట్టే. అంత అమాయకులు ఇక్కడ ఎవరు లేరు. కానీ మన ఏరియాకి సంబంధించినంత వరకు అక్కడ ఒక అమ్మాయిని ఒక ఆమెను పెట్టుకున్నానమ్మా. ఆమె చాలా నిఖార్సైన మనిషి. ఆమెకేం తెలుసో తెలీదో మనకు అనవసరం. కానీ నోరెప్పిందంటే మొత్తం అన్ని విషయాలు తెలుసు, అన్ని సంగతులు తెలుసు, తనకేం అడ్డులేదు అన్నట్టు ఉంటుంది. లేకపోతే ఇల్లు నడపలేరు కదా.
ఆమె హస్బెండ్ ఏమో ఇంటి దగ్గర ఉంటాడు, ఈవిడేమో ఇక్కడికి వచ్చేసింది. కూతురికి పెళ్ళి అన్నీ చేసేసింది. కూతురు కూడా మన ఇంట్లోనే పనిచేస్తుంది.
ఓహో.
కూతురు ఇంటి పని చేస్తుంది, ఈమె ఇల్లు చూసుకుంటుంది. అలా ఇద్దరు కలిసి నేను విదేశాలు వెళ్ళడానికి సహాయపడ్డారు.
ఓకే.
లేకపోతే నేను ఎక్కడికి వెళ్తానండి, కుక్కలు పిల్లులు ఇన్నింటిని పెట్టుకుని. నా దగ్గర తాబేళ్లు, చేపలు, మొక్కలు, కుక్క, తర్వాత ఏంటి పక్షులు, కుందేళ్ళు, మర్చిపోయాను కుందేళ్ళు, ఇన్ని ఉండేవి. నాకు మా ఫ్రెండ్స్ అందరూ అనేవారు ఏంటంటే, ఏంటది జీవకారుణ్య సంఘంలాగా ఉంది మీ ఇంట్లోకి వస్తే అనేవారు. అట్లాంటి జీవకారుణ్య సంఘం ఎలాగండి? అందులోని అందరికంటే పెద్ద విషయం ఏంటంటే మా పేషెంట్ అయిన మా నాన్నగారు ఇంటిలో వచ్చిపోయే వాళ్ళు అందరినీ సంభాళించుకోవాలంటే నా ఒక్కదాని వల్ల కాదండి. ఆ ఊళ్ళో ఉన్నంతకాలం ఉన్న ఊరు కన్నతల్లి అంటారు. అందుకే కాస్త అభిమానం ఉన్నవాళ్ళు పక్కన ఉండేవారు కాబట్టి సరిపోయింది. అది ఎలాంటి వాళ్ళు అయినప్పటికీ వాళ్ళ పర్సనల్స్ మనకు అనవసరం.
అవును.
ఇట్లా ఆమె అయితే ఇల్లంతా బాగానే చూసుకునేదండి. ఆవిడకి మోడర్న్ వంటలు అయితే రావు. ఆవిడని వంట కోసం నేనేం పెట్టుకోలేదు, కానీ ఆవిడ వంట చేసేసేది. నేను లేచేసరికి ఆవిడకి వచ్చిన వంట ఆవిడ చేసేసేది, అది నేను తిని చావాలి. నాకేమో నాకెందుకమ్మా ఇవన్నీ చేసావు, ఆవిడ పేరు లక్ష్మి అనుకుందాం, ఎందుకమ్మా ఇవన్నీ చేసావంటే ఏదో ఒకటి తినవేటి, గుప్పుడు అంత అన్నం తినకపోతే ఏటి అరుస్తావు, సాయంత్రం అయ్యేసరికి మధ్యలో వాళ్ళు ఒకళ్ళు వెళ్ళిపోతారు రిహార్సల్స్కి. ఈ రిహార్సల్ టీంకి ఆమె ఇచ్చిన బిరుదు మధ్యలో వాళ్ళు, మధ్యలో వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకేం చేస్తారు, తినండి ఏదో ఒకటి, ఏదో ఒకటి నేను సర్దుకోవాలి.
హ్మ్.
నేను కూడా ఇంకా మారు మాట్లాడకుండా తినేసేదాన్ని నేను. ఎందుకంటే అభిమానంతో చెప్పే వాటికి ఏమీ అనలేము, తేడా వస్తేనే అక్కడ తేడాలు వస్తాయి తప్ప.
అవును.
అట్లా చూసుకునేదండి ఆవిడ. ఇంతవరకు జుట్టు ఉండేది ఆవిడకి, నొక్కుల జుట్టు, ఉంగరాల జుట్టు ఇంతవరకు ఉండేది. తెల్లవారు లేచేటప్పటికి యూటిలిటీలోకి వెళ్ళిపోయి మొత్తం నేను దిగొచ్చేటప్పటికి నూనె శుభ్రంగా పట్టించేసుకునేది. నేను చెప్పాను, తల్లి నీకు రెండు దండాలు పెడతాను, ఇంటి ముందు కూర్చుని నూనె మాత్రం రాసుకోకు, నువ్వు లోపలికి వెళ్ళి నూనె రాసుకుని అప్పుడు బయటికి రా అని. అప్పుడు కిచెన్ వెనకాతల యూటిలిటీ ఉంటే ఆ యూటిలిటీలోకి వెళ్ళిపోయి అక్కడ రాసుకుండేది.
హ్మ్.
రాసుకుని అక్కడ ఒక అద్దం పెట్టుకుని శుభ్రంగా తయారైపోయి వచ్చేసేది అనమాట. ఉదయం ఆరున్నరకి తయారైపోయి కూర్చునేది. తయారైపోయి కూర్చుని మా నాన్నగారు లేవగానే, లేచారు బాబు ఏమి నింపాలా అని అడిగితే మా నాన్న, ఆవిడ భాష అతనికి అర్థమయ్యేది కాదు. అమ్మాయి వస్తుంది కదమ్మా నువ్వు కూర్చో అని. నేను ఎప్పుడు అసలు తొమ్మిదింటికి వచ్చేదాన్ని. నేను తొమ్మిదింటికి వచ్చేసరికి ముందు రోజు నేను చెప్పిన పనులన్నీ చేసి పెట్టేది, చాలా హెల్ప్ఫుల్గా ఉండేది. She very good. అయితే ఆవిడ ఆవిడండి ఎంత అమాయకత్వం అంటే, మనకి ఇలాగా తీసుకునే డోర్లు ఉంటాయి కదా, ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టు హ్యాండిల్స్ ఉంటాయి కదా, హ్యాండిల్స్ ఉంటాయి, తర్వాత లాక్ ఉంటుంది, ఆ తర్వాత పైన టవర్ బోల్ట్ ఉంటుంది. అందరికీ అదే కదండి. అక్కడ మా ఇంటి దగ్గర కూడా అదే, కాకపోతే క్రాస్ బార్ ఉండేది మన ఇంట్లో, అరదండ.
కంపల్సరీ పెట్టిస్తాను నేను, టాప్ టెర్రస్కి ముందుకి పెట్టిస్తాను. నేను దాన్ని నమ్ముతాను ఈ లాక్స్ కంటే కూడా. అరదండ వేసి ఒక తాళం వేసేస్తాం అనమాట. మామూలుగా గడి పెట్టి ఒక తాళం వేసేస్తాం. దాన్ని నమ్మేటట్టు ఈ లాక్ని నేను నమ్మను, అందువల్ల పెట్టేసేదాన్ని. వీళ్ళు ఇంట్లో పడుకుండేది, కూతురు వెళ్ళిపోయేది, ఈవిడ ఇంట్లో ఉండిపోయేది. ఈవిడ హాల్లో, సెంటర్ హాల్లో పడుకుండేదండి. ఈవిడ సెంటర్ హాల్లో పడుకుండే పడుకుండేది. ఆవిడకి యూరినల్స్ అవి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అన్నీ చూపించేసాం, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆవిడ ఏ రోజు నాకేం ప్రాబ్లం పెట్టలేదు. ఇప్పుడు మనం నవ్వుకునే ఐటెం ఏంటంటే, నైట్ ఒకరోజు పదకొండు పన్నెండు అయ్యేసరికి వాళ్ళు దగ్గరలో ఉన్న ఒక ఊర్లో ఉండేవారు. వాళ్ళకి పదకొండు అంటే అర్ధరాత్రి అయిపోయినట్టు లెక్క. ఆమెకి మిడ్ నైట్ తలనొప్పి ఏదో వచ్చేది, ఏదో సమ్ హెల్త్ ఇష్యూ, తలనొప్పి ఏదో వచ్చేది. అప్పుడు ఏం చేసేది తెలుసా, సోఫా ఉండేది హాల్లో. ఆ సోఫా ముందర సోఫాకి చేరబడి ఈగో ఈ ముడుకులు దాటించి చీర పైకి ఎత్తి కట్టేసేది. ఎత్తి కట్టేసి కాళ్ళు చాపుకొని జుట్టు విరబోసుకుని నూనె పట్టించుకుని చీకట్లో కూర్చునేదండి. అంటే బెడ్ ల్యాంప్ ఉండేది, ఆ బెడ్ లైట్ వెలుగులో, బెడ్ లైట్కి షాండ్లీర్స్ ఉండేవి, ఆ బెడ్ షాండ్లీర్స్ వెలుగులో ఆవిడ ఖచ్చితంగా దెయ్యంలా కనబడేది.
కరెక్ట్గా.
మా నాన్నగారు ఒకసారి బయటకు వచ్చి చూసేటప్పటికి ఉలిక్కి పడ్డారు ఆవిడని చూసి. అంటే ఎవరు ఊహించం కదా, ఆవిడేదో పక్క పరుపు ఇచ్చాం పడుకుంటుంది అనుకుంటాం, కానీ కాళ్ళు ఇలా జాపుకొని ఇలా వేసుకుని ముందుకు, ఇప్పుడు నేను వేసుకున్నట్టు మొత్తం ముందుకు వేసుకుని ఇలా పెట్టుకుని, ఏటమ్మి నొప్పులు, ఏటి బాధ నాకు అని అనుకుంటూ కూర్చుంది. పడుకుంటుంది అనుకున్న మనిషి అలా చూస్తే ఎవరైనా భయపడతారు కదా. మా నాన్న తీరిగ్గా చూసి ఓహో ఈవిడ అనుకుని, ఏమిటమ్మా అలా కూర్చున్నా అంటే, తల బాధేస్తుంది బాబు అన్నదట. తల బాధేస్తుంది బాబు అంటే, సరే ఏదైనా మాత్ర ఇస్తానంటే, మాత్ర ఇస్తాబా చంపేద్దాం అనుకుంటున్నావు ఏంటి నన్ను,
మాత్రకే చచ్చిపోతారా?
చంపేద్దాం అనుకుంటున్నావు ఏంటి, వచ్చింది తల బాధే, గుక్కు నూనె వేసానంటే తగ్గిపోద్ది, నాయన పెద్ద నాయన నువ్వు వెళ్ళి పడుకో, అమ్మగారికి తెలిసిందంటే నా ఈ పిరిచేద్ది, వెళ్ళి పడుకో అంటే మా నాన్న నవ్వుకొని లోపలికి వచ్చేసాడు. లోపలికి వచ్చేసిన తర్వాత మా ఇంట్లో మధు అని ఒక ఒక అబ్బాయి ఉండేవాడు, ఒక అతను ఉండేవాడు. ఆ అబ్బాయి అంటే నా బాగుందా, ఒక అతను ఉండేవాడు. అతను మిడ్ నైట్ ఏడో పోయి వచ్చి రాత్రి ఒంటి గంటన్నర రెండు గంటలప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందకి చూసేటప్పటికి, సింగిల్ ఫ్లోర్ హౌస్ అండి అది, సింగిల్ స్లాబ్, సింగిల్ ఫ్లోర్ కాదు, three floors single slab house. ఆ మీద స్టెయిర్ కేస్ నుంచి ఆమెను చూసేటప్పటికి ఇదే అవతారంతో ఇంకో రోజు కనపడింది. కనపడితే వాడేమనుకున్నాడు, దెయ్యం అనుకున్నాడు.
పైనుంచి చూసేసరికి అలా దెయ్యంలాగా.
అంతే కదా చీకట్లోను.
అవును.
మరుసటి రోజు ఆమెను పిలిచి, ఏంటమ్మా నువ్వు బలగా అలాగా జుట్టెర పోసుకుని కూర్చోకూడదు అని మా వాళ్ళు చెప్తుంటే నేను అడిగాను, ఏమమ్మా నీకేమైంది అని అంటే, ఏటి లేదమ్మా ఉన్న జుట్టలు ఇప్పేసి శుభ్రత నూనె వేసుకుని, పైగా పవిట కూడా ముందుకు తీసి కింద పడేసేది. కింద పడేసి మొత్తం
అప్పట్లో ఆ రోజుల్లో పెద్దవాళ్ళకి బాగా అలవాటు అది.
అంతే కదా, పవిట తీసేసి కాలు కింద పెట్టేసుకునేది.
అవును. పెట్టేసుకుంటారు.
కాలు కింద పెట్టేసుకుని జుట్టు నొక్కుంటూ కూర్చో.
హ్మ్.
ఏట్లేదమ్మా త తలబాధ వత్తని తలబాధ వస్తే ఏదో ఒకటి నూనె రాసుకుని కూకుంటే వీళ్ళందరూ భయపడతారు. అసలు నాకు భయం ఎక్కువ. అట్లెళ్ళి చూసి నేనా బాబుని నేనేదో పీడగాలు అనుకుంటున్నా, వీడినేమో ఆమె దెయ్యం అనుకుంది, ఆమెనేమో వీడి దెయ్యం అనుకున్నాడు.
<chuckles>
అంటే అలాంటి ఫీలింగ్ ఒక క్షణం కలిగింది వాళ్ళిద్దరికీ. అలాగా నడిచే రోజుల్లో ఆమె చేసిన ఒకానొక పని, రాత్రి అయ్యేటప్పటికి ఓ రోజు వచ్చి నాకు బెడ్రూమ్ తలుపు కొట్టిందమ్మాయి.
<chuckles>
ఎంత టైం అయిందంటే ఎవరు నమ్మరు, రాత్రి రెండు గంటలు అవుతుంది.
ఓహ్!
బెడ్రూమ్ తలుపు కొట్టింది. తలుపు కొడితే ఈ టైంలో నాకెవరు తలుపు కొడుతున్నారు అనుకొని, ఎవరు అన్నాను నేను. ఎవరు అని అంటే నాను అన్నది. నాను ఎవరయ్యి ఉండొచ్చు, ఓహో నువ్వా అని చెప్పి పేరు పెట్టి పిలిచి నువ్వేనమ్మా అని అడిగితే, నానేనమ్మా. ఏమైంది? మా నాన్నకు బాగుండేది కాదు కాబట్టి నాకు ఎప్పుడు అదురులాగా ఉండేదన్నమాట. ఏమైంది, ఏమై ఎందుకలా వచ్చావు అని అంటే, తలుపు తీయ చెప్తాను అన్నది. అమ్మ ఇలాగ అరుస్తుంది ఏంటని గబగబా తలుపు తీస్తే, ఏటమ్మా నీ ఉద్దేశం ఏంటి నాకు అర్థం కాదు, మనుషులకి ఇక్కడ కొనేసుకున్నావేటి అన్నది. ఏమైంది నీకు, ఏమైంది అసలు ఎందుకే నేనంటే, తాగడానికి మంచినీళ్ళు లేవు, పడుకుంటేనేమో చీకటంట అయిపోద్ది, ఏటి లేవు, అందుకే లేపడానికి వచ్చిన, నాకు ఎలాంటి ఏటి నేను ఓర్చుకోలేను. మంచినీళ్ళు ఎందుకు లేవు, కిందనున్నాయి కదా, ఫిల్టర్ ఉంది, కిందనున్నాయి కదా, వాటర్ ప్యూరిఫైయర్ ఉంది, కిందనున్నాయి కదా, పట్టుకుని ఉంచుకోమన్నాను కదా అంటే, అంత రాకుంటున్నాయి నీళ్ళు అన్నది. ఎందుకు రాకుంటున్నాయి, పట్టుకోలేదా రాత్రి అని అంటే, రోజు పట్టుకుందానేనా, ఓ రోజైనా వచ్చి రాత్రి నిద్ర లేపినానా, ఇప్పుడు ఒక రోజు వచ్చి లేపినానని చెప్పి నా మీద తేడెత్తున లేగుతాను, నేనేం అనలేదు కదా నీకు, నీకేంటి కావాలి ఇప్పుడు నీళ్ళే కదా పట్టుకెళ్ళిపోను, నా బాటిల్ ఇచ్చా. బాటిల్ ఇచ్చి నీ బాటిల్ నాకెందుకు, నువ్వు తాగిన నీళ్ళు ఏంటి, యజమాని తాగిన నీళ్ళు పని వాళ్ళు తాగుతారేటి, ఆ మాత్రం తెలదనుకున్నావేటి, యజమాని యజమానే పని వాళ్ళు పని వాళ్ళే, నాకు నీళ్ళు లేవు ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నా ప్రాణం పోతే అంది. ఓరి నాయనో నీ ప్రాణం ఎందుకు పోతుంది, అక్కడ నీళ్ళు బిందులో ఉన్నాయి కదా అని పెద్దోళ్ళు వాడిన వంటకు వాడిన బింది కొండ ముట్టేస్తాం ఏంటి,
ఓహో!
మరి ఇప్పుడు నీకేం కావాలి అంటే నా ప్రాణము అంది. ఉన్నావు కదా నువ్వు ప్రాణాలతో, నా ప్రాణం పోతే ఈ నీళ్లు లేక నా ప్రాణం పోతే నువ్వెత్తవా, మీ ఆయన ఎత్తడా, మీ మీ పెదనాన్న ఎత్తడా, మీ నాన్నగారు ఉన్నారు కదా పెద్ద ఆయన ఎత్తడా, లేకపోతే ఇంట్లో ఉన్న కుర్రోడు ఎవడో ఉన్నాడు దెయ్యం నాకు ఉంటాడా, కుర్రోడు ఎత్తడా, ఎవరు ఇస్తారు, మా ఆయనకి ఇంకో పెళ్ళం దొరుకుతుంది ఈ వయసులో, మా జీవితంలో మా మా అమ్మకి ఇంకో అమ్మ దొరుకుతుందా అని అంటే నేను అన్నీ విని తలపట్టుకుని కూర్చున్నాను. రెండున్నర అవుతుంది టైము.
ఎవరు ఇస్తారనుకుంటున్నావు నువ్వు, మనుషులంటే నీకు అంత సులువా? అండ్ నీకు ఇంతకీ నీకు మంచినీళ్ళే రావట్లేదు అంతే కదా, నేను వస్తాను పద అని చెప్పేసి నేను కిందకు వచ్చి చూస్తే ప్యూరిఫైయర్ స్విచ్ ఆఫ్ చేసింది.
Acho chango eh.
వేశాను, నీళ్ళు వస్తున్నాయి. ఇంతేనా, ఓలమ్మోలమ్మ స్విచ్ చేస్తొచ్చాను నీళ్ళు పిల్లు వచ్చి పోసినట్టుగా, పిల్లు వచ్చి పోసినట్టుగా నీళ్ళు వచ్చాను. నాయమ్మ నా తల్లి, నువ్వు పెట్టి తప్పు కాయమ్మ, పొరపాటు నేను మాట్లాడేసినాను. ఈ ఈ స్విచ్ ఇలాగ ఇలాగ నొక్కితే చాలా అలాగ నీళ్ళు వచ్చాను. ఇది నాకు తెలిసి ఉంటేనా నేను ఇన్ని మాటలు తోలకపోదును, అసలు ఇన్ని పేలకపోదును.
ఎన్నిసార్లు నొక్కేదాన్నో ఆ స్విచ్.
ఒకసారి నొక్కితే వస్తాయమ్మా, ఒకసారి నొక్కితేనే వస్తాయి, రెండోసారి నొక్కితే ఆగిపోతాయి అన్నాను. ఇంక ఇది ఒకటా, రెండోసారి నొక్కితే ఆ మిషన్ మరి పని చేయదా, ఎందుకు ఈ బోసి బొక్కడొచ్చి మిషను? ఆయన సరేలే నీళ్ళు పట్టేసుకో, నీళ్ళు దగ్గరుండి నీళ్ళు పట్టించి ఆమెను పడుకోమన్నా. పడుకోమంటే ఆ మిషన్ గట్టి పేలిపోదు కదా అంది. మిషన్ ఎందుకు పేలిపోతుంది తల్లి, ఏం పేలిపోదు, మీ ఊర్లో పేలిపోయి ఏంటి అండి, మా ఊర్లో ఇలాంటివి ఉండవు కదా, అదేం పేలిపోదు. ఎందుకంటే నా దురదృష్టం కొద్దీ ఆ వంటగది పోర్షన్కి హాల్కి తలుపు లేదు, తలుపు ఉంటేసేది నా తలుపు లేదు.
ఓ
ఇది ఒక విచిత్రమైన సంఘటన. ఈ రకమైన అమాయకత్వాన్ని మనం ఈ రోజుల్లో చూడం.
అవును,
మనకంటే ముందు దాన్ని రిపేర్ చేసేస్తాను ఇప్పుడు, అంతే కదా.
టూ మచ్.
మనకంటే ముందు ఎవరు రాకుండానే అందులో ఉన్నదేదో రివర్స్ ఇంజనీరింగ్ చేసేసి దాన్ని సరిచేసి పెట్టేస్తున్నారు. అంత తెలివితేటలున్న పని వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. కనుక ఇటు ఈమె చేసినటువంటి ఇంకొక ఇష్యూ మీరు నవ్వకపోతే అప్పుడు నేను చెప్తానండి, ఇది ఓపెన్ ఛాలెంజ్ నిజంగా. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు కలుస్తాను. అంతవరకు బెల్ గంట బెల్ గట్టి నొక్కియండి. అలాగే ఇక్కడ ఇలాగనే ఒక బొమ్మ ఉంటుంది, దాన్ని కూడా ఒకటి నొక్కియండి, లైక్ అండి, లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ముందుకు వస్తాను.
ఆమె కనుక స్విచ్ చేస్తే నీళ్ళు వచ్చేస్తాయని అడిగింది కదా.
ఒకసారి ఎత్తయ్యా, రెండోసారి ఎత్తి రాబా, మరి నాకెలాగా ఇది ఖాళీ అవుతావు అంది. ఏం అవ్వదులే అమ్మా పర్లేదులే అంటే అప్పుడు అనమాట సర్లే ఇప్పుడు ఎలాగ మూడు అయిపోయింది అంటే నాకు పావు తక్కువ రెండు నుంచి మూడు వరకు ఇదే గోల.
ఓహో,
నువ్వు వెళ్ళి పడుకోయమ్మా, పొద్దున నువ్వు లేచినప్పటికల్లా ఇడ్డెన్లన్నీ పెట్టేతను.
ఇడ్లీలు.
ఇడ్డెన్ మా నాన్న అందుకని ఆమెను వెక్కిరించడానికి హిడెన్స్ అనేవాడు.
ఓహో.
ఏమమ్మా హిడెన్స్ పెట్టావా అని అడిగేవాడు. పెట్టాను బాబు, ఈడేను కదా పెట్టేశాను, మొత్తం అలా పెట్టాను, ఇదిగో తప్పండి పెట్టాను అంది. రెండు పిండి మొత్తం ఒకే రోజు ఇడ్లీలు పెట్టేది, అంచనా ఉండేది కాదు.
ఓ.
అవన్నీ నేను కొట్టిపెట్టి అమ్ముకోవాలి.
ఓకే అండి, బాయ్.
బాగుంది మొత్తానికి. అర్ధరాత్రి కాడ మధ్యలో తెరవ అన్నట్టు మిమ్మల్ని నిద్ర లేపింది, అమాయకత్వాన్ని బాగా చూపెట్టింది అనమాట మీకు.
మంచినీళ్ళ దరువు, అర్ధరాత్రి కాడ మంచినీళ్ళ దరువు.
బాగుంది. ఇదండి ఇవాల్టి మన ఫన్నీ ఇన్సిడెంట్. ఇక మరొక ఇన్సిడెంట్తో మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.